గురజాల సబ్ డివిజన్ ప్రజలందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజు ఈ బైక్ ర్యాలీతో పాటు ఇంకొకటి మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ప్రజలందరూ కూడా అప్రమత్తమై వాళ్ళ వాళ్ళ ఇంట్లో. గురజాల సబ్ డివిజన్ ప్రజలందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజు ఈ బైక్ ర్యాలీతో పాటు ఇంకొకటి మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ప్రజలందరూ కూడా అప్రమత్తమై వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి అలాగే బయట కూడా సీసీ కెమెరాస్ పెట్టుకుంటారని మేము ఆశిస్తున్నాము. పబ్లిక్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ ప్రకారం ఏదైతే ఉందో, ఈ చుట్టూరా ఉన్న ఎస్టాబ్లిష్మెంట్స్, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ వాళ్ళు కూడా కంపల్సరీగా సీసీటీవీస్ పెట్టుకోవాలి, రోడ్స్ కవర్ అవుతూ పెట్టుకోవాలి ఒక్కొక్క కెమెరాస్ కూడా. సో ఆ ఎవరైతే ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయో వాళ్ళు కూడా మేము నోటీస్ సర్వ్ చేయడం జరుగుతుంది. ఏ ఏ పోలీస్ లిమిట్స్లో అయితే వాళ్ళు వాళ్ళు సర్వ్ చేస్తాము. దాంతోపాటు ఇంకొకటి, మీరు ఎవరైనా కానీ ఏదైనా ఊరికి వెళ్తున్నారంటే ఒక్కరోజు ముందు మాకు ఇంటిమేషన్ ఇస్తే సరిపోతుంది. పోలీస్ స్టేషన్కి కానీ లేదా మీ ఊర్లో ఉన్న మహిళా పోలీస్ ద్వారా కానీ మాకు ఇంటిమేషన్ ఇస్తే మేమే మీ ఇంటికి వచ్చి ఫ్రీగా కెమెరాస్ ఫిట్ చేసి మీ ఇంటిని సర్వేలెన్స్లో పెట్టుకొని మీ ఇంటిని కాపాడే బాధ్యత పోలీస్ వారు ముందే తీసుకుంటారు. ఏదైనా థెఫ్ట్ జరిగిపోయిన తర్వాత, హౌస్ బ్రేకింగ్ అయిపోయిన తర్వాత కంప్లైంట్ ఇచ్చి బాధపడే కన్నా ఒక్కసారి మీరు ఆల్రెడీ సదుపాయం మీకు మేము ఫ్రీగా అందిస్తున్నాం కాబట్టి మీరే ఒక్కసారి మాకు సమాచారం ఇస్తే మీరు కూడా రావక్కర్లేదు, మేమే వస్తాం మీ ఇంటికి, మేమే ఫిట్ చేస్తాము, మేమే చేస్తాం. దీన్ని లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అంటున్నాము. సో ఈ సర్వీసెస్ని కూడా మీరు అవైలబుల్ చే ఏవైతే ఉన్నాయో దాన్ని అవైల్ చేసుకుంటారని కూడా మేము కోరుకుంటున్నాము.